ఇక్కడికి వచ్చిన భక్త సమాజానందరికీ నా యొక్క చిన్న విన్నపం, అందరూ కూడా గోమాతని పూజించండి, గోమాతని రక్షించండి. గోవెద జరుగుతున్నటువంటి ఈ తరుణంలో అందరూ కూడా గోమాతని రక్షించాలని మీ అందరినీ వేడుకుంటూ, ఈరోజు ఆ గోమాత ఎలా విలపిస్తుందో, వెనకటికి ప్రతి ఒక్కరింట్లో నాలుగు ఆవులు ఉండేవట. ఈనాడు ఎవరు కూడా ఆవుల్ని మరి కాస్తలేరు, పూజిస్తలేరు, కనుమరుగైపోతున్నాయి. ఇవాళ ఆ గోమాత ఎలా విలపిస్తుందో మీకు ఈ ఒక పాట రూపంలో వినిపించాలనే కోరికతో ఉన్నాం. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. గోమాతను నేనేరా మీతో సరిపోలనురా, గోమాతను నేనేరా మీతో సరిపోలనురా, గోమాతను నేనేరా నీతో సరిపోలనురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను, కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను. ఏది చెప్పినా గాని ఎదురు చెప్పలేను, ఏది చెప్పినా గాని ఎదురు చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. నా బిడ్డలు భూమి దున్ని బ్రతుకు గడుపుతున్నారు, నా బిడ్డలు భూమి చీల్చి దుక్కి దున్నుతున్నారు. నా ఎరుగున పైరు పెరిగి పంట పండుతున్నదో, నా చర్మమే నీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా చర్మమే నీ కాలికి చెప్పులుగా మారునోయ్. నా వల్లే దంతాలకు నాదం పుట్టించునోయ్. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, మా బిడ్డల కాదని నీ కడుపులు నింపేస్తున్నా, నా బిడ్డల కాదని నీ కడుపులు నింపేస్తున్నా. వయసుడిగిన నాడు నన్ను కటిక వాని పాల్చేస్తే, వయసుడిగిన నాడు నన్ను కటిక వాని పాల్చేస్తే, ఉసురు కోల్పోయి నీకు ఉపయోగిస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
ఈనాడని ఇంకా జరపాలని మనసున్న సమయం చాలా ముఖ్యం. మనకు బాయికాడ ఎంతో మంది పని చేస్తున్నారు, ఇంకా జరైతే బాగుంటుంది కానీ సూర్యుడు అవతలకి పోగానే దేవుడాన్ని పని చేసుకుంటారు. మనకు ఒకటే లెక్క, నా లెక్కల అరగంట ఇంకా పొడిగించిన అక్కడితో ఇక నాతోని కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడేటోళ్ళు ఉన్నా రేపు ఉంది, సాయంత్రం సభ ఉంది, వీలయ్యేంత వరకు అయిపోయింది అని పోకండి. ఒకవేళ ఇంటికి పోయినా రేపు రాండి. ఒక్క పూట ఈ కార్యం పూర్తి చేస్తే మళ్ళీ భగవంతుని ఇష్టం. ఆశ్రమాన్ని మీరందరూ కలిసి కాపాడుకుంటే కాపాడుకోండి, లేకపోతే మేము పోమంటే వెళ్ళిపోతాం. అంతకన్నా ఎక్కువ ఏం చేసేది లేదు. అది భగవంతుని దయ, మీ అందరి ఇష్టం. బోలో గోపాలకృష్ణ భగవానికి జై. ఓం సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. హర నమః పార్వతీపతే. యజ్ఞం కాడ కూర్చున్న వాళ్ళు ఇంకా తీర్థం తీసుకునేది ఒక విధానం ఇక్కడ ఉంది. వరుసగా వచ్చి తీర్థం తీసుకొని భోజనానికి వెళ్ళిపోండి.